హలో అండి, welcome to Sailaja vlogs. నేను మీ శైలజ. ఏంటి కూడా నేరేడు పళ్ళతో వచ్చింది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ప్రతి మాసానికి ఒక స్పెషల్ ఉంటుంది. అలాగే మన ఆషాఢ మాసానికి కూడా ఒక స్పెషల్ ఉంది. అదే తలస్నానం, మునగాకు కూర, గోరింటాకు. అంతేకాదండోయ్, ఈ ఆషాఢ మాసంలో నేరేడు పళ్ళల్లో అమృతం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే మా వీధిలో ఉన్న నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వచ్చేసాను నేను. యాక్చువల్గా గాలికి కింద రాలుతూ ఉంటాయన్నమాట. తీసి చూసాను కానీ పగిలిపోయినాయి. సరే పైకి వెళ్ళి చూద్దామని చెప్పేసి మా డాబా మీదకి వెళ్ళి చూస్తే ఒక రెండో మూడో పళ్ళు కింద రాలి ఉన్నాయి. వాటిని ఏరుకున్నాను. తర్వాత అదే తదేకంగా అబ్జర్వ్ చేస్తే కనుక అక్కడ నాకు ఒక 2-3 గుత్తిలాగా నేరేడు పళ్ళు కనిపించినాయి. సరే వాటిని కొట్టి ఏమైనా ట్రై చేద్దామని చెప్పేసి చూపించాను అనమాట. చూసారా, చిటారు కొమ్మని భలే నల్లగా కనిపిస్తున్నాయి. సో వాటిని కొడదామని చెప్పి కర్రతో ట్రై చేశాను. కర్ర జారి పడిపోయింది కానీ అనుకోకుండా లక్కీగా నేరేడు పళ్ళు కూడా రెండో మూడో కింద పడినాయి. సరే మొత్తానికి ఎలా అయితేనే నేరేడు పళ్ళని అయితే సంపాదించేశాను. ఆషాఢ మాసం వెళ్ళిపోకుండా నేరేడు పళ్ళని తినేస్తున్నాను. సో మీరు కూడా ఈ వ్లాగ్ చూసి నచ్చితే కనుక నేరేడు పళ్ళని ట్రై చేయండి. Thank you.